మంచిదా?
ఉడికితే వంచేయి.
ఉడికిపోయింది.
అన్నం ఉడికిందేమో చూడు ముందు.
ఉడికింది. టీ కాగుకుంది. ఇదిగో.
వంచే.
టీ కట్టే.
కట్టినా.
కట్టే.
ఇందా. పెద్ద గ్లాస్ది.
తీసుకున్నా.
మీరు బేగా ప్రార్థనకి వెళ్ళి వచ్చారంటే ఇక ఇప్పుడు ఈ పని వాళ్ళు ఉండగా ఈ కూరలు ఇవన్నీ వండుతుంది ఏమవుతుంది. మధ్యాహ్నం ఎన్నింటికి వస్తారు ప్రార్థన నుంచి?
12.
12? అది నువ్వు వచ్చేపాటికి మాంసం తెచ్చి వండేస్తానా?
అబ్బా.
మొన్న పచ్చి జీడిపప్పు తెచ్చావు కదా, అది చికెన్ కలిపి ఉండేది. కానీ ఇక మధ్యాహ్నం నువ్వు ప్రార్థన నుంచి వచ్చాక కూర వండుది కానీ.
అలాగే అలాగే.
ఇచ్చేసిరా. ఎరా పొద్దున్నే పప్పులు కూర వేసుకున్నావా? అక్కకి ఇచ్చిన డబ్బులు అయ్యే అక్క కొనుక్కుందా?
ఇదిగోండి పిల్లడు పైకి.
పౌడర్ లేదు ఇంట్లో.
అందు సరిపోతుంది.
ఆడికి ఉందే రాసుకున్నాడు. ఆడికి ఎక్కువైపోతుంది, వద్దు రాయ్.
చెరుకు 10 కానుకండి అమ్మా. పప్పులో కట్టు కొనుక్కోకండి.
పప్పలు గట్ట కొనుక్కోకండి, అర్థమైందా?
జాగ్రత్త.
బాయ్ పిల్లలు. ఇటు వెళ్ళండి, ఎలాగ ఆడి సిమెంట్ ఉంది, ఎలాగెళ్ళండి, ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి.
ఇలా వెళ్ళండి. అలా ఆదిత్య యాస్మని.
ఈ రోజుతో మెస్ వర్క్ బయట పక్కన పూర్తయిందండి. ఈ లోన పక్కన పూర్తి అవ్వలే మనకి, బయట పక్క పూర్తి అయిపోయింది. చూపిస్తాను మీకు చూడండి. ప్లాస్టరింగ్ మొత్తం ఎల్సేపు మొత్తం చేసేసారు. అదిగోండి చూస్తున్నారు కదా. ఆ పక్కన కూడా చూపిస్తాను మీకు. అయితే మనకి ఈ పక్కన మనం ఎక్కడ నుండి చూపిస్తే సరీస్గా కనిపించదు. నేను అది ఎదరికెళ్ళి చూపిస్తాను మీకు, బాగా కనిపిస్తుంది. అదిగోండి చూసారు కదా, మనకి 12 గంటల వరకు పని అయితే చేసి ఇంటికైతే వెళ్ళిపోయారు. అసలు చెప్పాలంటే ఈరోజు సండే కదండి, పని వాళ్ళు రారు. ఇంకా నేను ఈరోజు రామన్నానని చెప్పి పని వాళ్ళు వచ్చారు. కానీ అసలు మామూలుగా అయితే అసలు ఆదివారం రారు. అయితే మనకి తుఫాను ఒకటి చెప్తున్నారు కదా, ఈ వాన కురిసేలాగా ఉందని చెప్పి నేను నిన్న ఈరోజు పనిలోకి రామని చెప్పాను, అందుకనే వచ్చారు. లేదా అసలు ఆదివారం రాపోదురు. 12 గంటల వరకు చేసి ఇవాళ సండే కదా, ఇంకా కక్క మొక్క తినాలని వాళ్ళ 12 గంటలకి పని అయితే ముగించుకుని మనకి ఇవి వచ్చేసి పరంజీ కర్రలు అద్దెకి తెచ్చాను కదండి. ఇంకా మళ్ళీ రేపు పొద్దున్న ఊడదీయాలంటే మళ్ళీ అద్దె పెరిగిపోద్ది అంటే ఈ పరంజీలు మట్టుకు ఊడదీసి వెళ్ళిపోయారు. మొత్తం 60 కర్రలు తెచ్చాను నేను. ఆ బయట ఉన్నాయి, తర్వాత ఈ లోన ఉన్నాయి, మొత్తం ఇవన్నీ కలుపుకుని మొత్తం 60 కర్రలు తెచ్చాను. వాళ్ళు ఇంక ఎలాగా పరంజీ కర్రలు ఊడదీసేసారు కదా, ఇంకా నేను ఈ అప్పచెప్పేస్తాను, ఎందుకంటే మనకు మళ్ళీ అద్దె పెరిగిపోద్ది. అందుకని అప్పచెప్పేద్దామని ఇప్పుడు నేను సిద్ధమయ్యాను. చూసారు కదా మీరు, బయట పక్క మొత్తం చేసేసారు. మనకి ఇంక ఉన్నదా ఈ లోన పక్క. రేపు పొద్దున్న వచ్చారంటే మనకి ఈ లోన పక్క ప్లాస్టరింగ్ అయిపోద్ది.
ఓ మసగ్గా కాపాడుతుంది. ఎలసేపు ఈ లోన పక్క మొత్తం అయిపోద్ది. రేపుటితో మనకి ఈ లోన పక్క అయిపోయిందంటే ఇంకా మనకి ఇదిగోండి ఎల్లుండి మనకి లోనకి వచ్చేస్తారు. మనకి లోనకి వచ్చేసి అది అక్కడ నుంచి మొత్తం ఇదంతా చేసుకుంటూ వచ్చేస్తారు. ఇలాగా మనకి బయటికి చేసేస్తారు. ఈ లోన కూడా అయిపోయిన తర్వాత అప్పుడు ఆఖరిన నేను వంటగది చేపిస్తాను. ఎందుకంటే వంటగది చాలా పెద్ద పని అండి. మనం సింక్ పెట్టించాలి, ఆ తర్వాత బండ్లు వేయించాలి, ఇంకా చాలా పని ఉంది. వంటగది అంటే ఒకసారి చేసేసామంటే మళ్ళీ మళ్ళీ చేసే పని కాదు కాబట్టి దాదాపు ఒక 30,000, 40,000, 50,000 ఓన్లీ వంటగదికి అవుతాయి. కాబట్టి నేను ఆఖరిని కుదురుగా చేపిద్దామని వంటగది ఆపేసాను. మనకి ఆ హాల్ మొత్తం చేసేసిన మరుక్షణం మనకు చేసే పని వంటగదే. సరే ఇప్పుడు నేను ఆ కర్రలు అయితే నేను అప్పచెప్పేస్తాను పట్టుకెళ్ళి.
నేను వెళ్ళి చికెన్ ఎట్టుకొస్తానా?
ఆ,
నేను వచ్చేప్పటికి అవన్నీ చేసేసుకో.
అలాగే.
ఇచ్చేనా మాసం?
కడిగేస్తున్నా. అలా కొంచెం, అలా కొంచెం.
కడగాల?
ఆ.
నేను ఇంకా కడిగేసి ఇక్కడ పెట్టామనుకున్నాను నేను. ఇదిగో ఈ నీళ్ళు ఎందులో పోయి కరివేపాకు మొక్క కోస్తాను.
ఉమ్. అలాగే. ఉమ్.
జాగ్రత్త, భద్రైపోయిందంటే అనవసరంగా పోతుంది. ఇందులో పెడతావు అందాక పెట్టాను.
ఉమ్.
అది దాని కూడా తెస్తా నాకు కడిగి అందులో పోద్ది కానీ.
అవసరం లేదా?
ఆగ, ఏమో ఆగు. ఇందులో పోసి కడుక్కోవచ్చు అవసరం అయితే. ఆ నీళ్ళు ఇందులో పోసి కరివేపాకు మొక్క కోస్తాను. కొంచెం లోడుపు, కొంచెం లోడుపు. ఎక్కువసార్లు కడిగినా మాంసం చప్పదనం వచ్చేద్ది.
టేస్ట్ ఉండదు.
2 సార్లు కడిగితే చాలు, చప్పదనం వస్తే అసలు బాగోదు మాంసం.
ఉన్నాడు.
ఇంత స్లోగా అవి బద్దలైపోతాయి.
ఉమ్.
నర కిందే ఉన్నాయి. ఇప్పుడు అంత మగ్గిందంటే బీసిపోద్ది.
అవును.
స్లోగా తిప్పా.
వెళ్ళి పైకి వెళ్ళి కరివేపాకు మొక్క వేసిన. పట్టుకు పట్టుకెళ్ళి.
అది తిప్పది.
నేను ఇచ్చుకుంటాను.
గుడ్లు చూపించు ఒకసారి ఎలా గట్టిపడినాయా. అయ్యా అయ్యా అయ్యా.
అయ్య బాబాయ్.
శుభ్రం కడిగేసావా?
మళ్ళీ కడుక్కొని వేసుకోవచ్చు, ఏమవుద్ది?
అవునా బేగా.
కాదు.
అవి పక్కన తర్వాత చూసుకోవచ్చు. తిప్పలేకా?
అంతే.
అంతేనా?